Hello friends, welcome back to my channel. Today we are going to talk about self image. Hello friends, మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఫ్రెండ్స్, మనం ఎందుకని లైఫ్లో అసలు కొన్నిసార్లు అనేది అసలు గ్రో అనేది అయితేనే లేము, అసలు ఎందుకు మీకు ఏమైనా అనిపిస్తుందా? సో ఇందులో సైకలాజికల్గా నేను ఒక విషయం అనేది తెలుసుకున్నా. మెయిన్ మనం లైఫ్లో ఏదైనా అచీవ్ చేయలేకపోవడానికి ఈ చాలా రీజన్స్ అనేది ఉండొచ్చు, కానీ అందులో నేను ఒకటి తెలుసుకున్నదే సెల్ఫ్ ఇమేజ్ అని. సో సెల్ఫ్ ఇమేజ్ అంటే ఏంటి అనేది నేను ఈరోజు పూర్తిగా వివరంగా అనేది మీకు చెప్తా ఫ్రెండ్స్. సో ఈ వీడియోని పూర్తిగా అనేది చూడండి. సో ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఎదగకపోవడానికి మెయిన్ కారణం వచ్చేసి మనకి మనమే. ఎందుకంటే నిన్నే నువ్వే ఎదగనివ్వడం లేదు. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి your own thoughts, your own opinions about yourself. So ఈ మెయిన్ మన థాట్స్, మన ఒపీనియన్స్ ఇవన్నీ మెయిన్ ఫామ్ అవ్వడానికి మెయిన్ కారణమే మన పాస్ట్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్. సో ఇవన్నీ మన సెల్ఫ్ ఇమేజ్ని అనేది క్రియేట్ అనేది చేస్తాయి. సో సెల్ఫ్ ఇమేజ్ ఏంది అనేది సింపుల్గా చెప్పాలంటే, సపోజ్ నీకు లైఫ్లో ఏదైనా ఒక కొత్త విషయాన్ని ఫేస్ చేసేటప్పుడు అప్పుడు మీకు ఏమనిపిస్తుంది అంటే, సపోజ్ మీరు ఒక స్టేజ్ పైనకి వెళ్ళి ఏదో ఒక స్పీచ్ ఇవ్వాలి అని అనుకోండి. సో మీకేమనిపిస్తుంది, నేను కరెక్ట్గా మాట్లాడతానా లేదా, లేదంటే నేను అనుకున్నది అనుకున్నట్టు చెప్తానా లేదా, లేదంటే ఎవరైనా నవ్వుతారేమో, సో ఇలాంటివన్నీ మీకు అనిపిస్తుంటుంది. సో దీన్నే మనము సెల్ఫ్ ఇమేజ్ అని అంటాం. మీకు అర్థమవుతుంది అనుకుంటా నేను దేని సెల్ఫ్ ఇమేజ్ అంటే. సో ఇవన్నీ ఫామ్ అయ్యేది మన పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ వల్ల, మన పాస్ట్ ఏదైతే మన మైండ్లో ఇదే కల్చర్, మన కల్చర్ వల్ల, దీని అన్నిటి వల్ల మన సెల్ఫ్ ఇమేజ్ అనేది ఫామ్ అవుతుంది. సో దీనివల్ల మన లైఫ్లో చాలా అనేది చాలా మిస్ అవుతుంటాం. అదేంటి అంటే మన లైఫ్లో ఆపర్చునిటీసే కానీ సక్సెస్ అవ్వడానికి ఏదో ఒక మెట్టు స్టెప్స్ అనేది మనము మిస్ అవుతాం because of our self image. Self image అనేది ఏంటని చెప్పిన, సో దీన్ని ఎలా చేంజ్ చేసుకోవాలి, అది లేక నా లైఫ్లో నేను నా సెల్ఫ్ ఇమేజ్ని ఎలా చేంజ్ చేసుకున్నా అనేది కూడా చెప్తా. సో ఫస్ట్ సెల్ఫ్ ఇమేజ్ని ఎలా చేంజ్ చేసుకోవాలంటే, మీరు ఏదైతే కొత్తగా చేయాలి అని అనుకుంటారో, ఏదో కొత్త పనిని ఫస్ట్ టైం ట్రై చేస్తున్నప్పుడు మనకి ఎప్పుడే కానీ అన్ఫెమిలియర్గా అనేటట్టు అనిపిస్తుంది. మన బ్రెయిన్ ఏంటంటే మనకి ఏదైతే మనం డైలీ చేస్తూ వస్తుంటామో అదే పని మన బ్రెయిన్ అనేది మనం చేయడానికి ఇన్ఫ్లుయెన్స్ అనేది చేస్తుంది. ఎందుకంటే అది మనకి ఫెమిలియర్ కాబట్టి, మనకు ఆల్రెడీ తెలుసు కాబట్టి, అందులో రిస్క్ అనేది లేదు కాబట్టి, ఒకవేళ రిస్క్ ఉన్నా కూడా మనకు అలవాటైన పని కాబట్టి. సో అందుకనే మన బ్రెయిన్ అనేది ఎప్పుడే కానీ మన అలవాటు, మన హ్యాబిట్స్, మనం ఎలా అయితే ఆలోచిస్తుంటాం సేమ్ అదే లూప్లోనే తిప్పుతుంటుంది. ఎందుకంటే మన బ్రెయిన్కి అందులోనే సేఫ్టీ ఉంది. ఎందుకంటే మన బ్రెయిన్ అనేది జస్ట్ సర్వైవల్ అనేది చూస్తుంది. దీనికి మన గోల్స్ పైన, మన అంబిషన్స్ పైన కేర్ అనేది చూపించదు. మనమే మన లైఫ్లో కాన్షియస్గా అనేది డిసిజన్ తీసుకున్నప్పుడే మన లైఫ్లో మనము ఏదైనా చేయగలం. సో సెల్ఫ్ ఇమేజ్ ఇక్కడ ఎలా అవుతుందంటే, సెల్ఫ్ ఇమేజ్ అంటే ఇప్పుడు నువ్వు స్టేజ్ పైనకి వెళ్ళినావు, ఏదో ఒకటి మాట్లాడాలనుకుంటున్నావు, నేను దాన్ని మనకి అప్పుడు ఏమనిపిస్తుంది దాని సెల్ఫ్ ఇమేజ్ అని అంటున్నాను. కానీ అప్పుడు ఎలా మార్చుకోవాలి సెల్ఫ్ ఇమేజ్ని? మనం వెళ్ళి మాట్లాడాలంటే సరేలే నవ్వుతే నవ్వని, లేదంటే నేను ట్రై చేస్తా, లేదంటే నేను నేర్చుకుంటా, నెక్స్ట్ టైం నేను ఇంకా బెటర్గా చెప్తా అని ఇక్కడ మన సెల్ఫ్ ఇమేజ్ని చేంజ్ చేసుకోవడం వల్ల మన బ్రెయిన్ కూడా మనకి సపోర్ట్ అనేది చేస్తుంది. మనం పర్ఫార్మెన్స్ అనేది కూడా ఆల్మోస్ట్ మంచి బెటర్గా అనేది ఇవ్వగలము మన పాస్ట్ కంపేర్ చేసుకుంటే. సో ఎప్పుడైతే నువ్వు రెగ్యులర్గా నువ్వు దాన్ని ప్రాక్టీస్ అనేది చేస్తావో, లేదంటే రెగ్యులర్గా నువ్వు ట్రై అనేది చేస్తావో, మన సెల్ఫ్ ఇమేజ్ అనేది మారడం అనేది స్టార్ట్ చేస్తుంది. సో మీకు చాలాసార్లు మీకు తెలియకుండానే మీ సెల్ఫ్ ఇమేజ్ అనేది మారిపోతూ ఉంటుంది. సేమ్ అంతే మన లైఫ్లో కూడా మనం సక్సెస్ అవ్వాలంటే మనము స్టార్టింగ్లో కన్సిస్టెన్సీగా ఫస్ట్ స్టెప్ అనేది మాత్రమే కష్టం. నువ్వు ఒక 2-3 సార్లు ట్రై చేసినావు అంటే మన బ్రెయిన్కి ఫెమిలియర్ అనేది ఫీల్ అయిపోతుంది. ఫెమిలియర్గా అంటే నీకు అలవాటు, లేదంటే ఇందులో ఎంత రిస్క్ ఉన్నా కూడా మనకు తెలిసిందే కదా అని మన బ్రెయిన్కి అనేది ఒక ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. ఇదొక ఫీలింగ్ రావడం వల్ల మన సెల్ఫ్ ఇమేజ్ అనేది మనం చేంజ్ చేసుకోవడం వల్ల, అందుకని మనం లైఫ్లో కొత్త ధనంని అనేది మనం ట్రై చేయొచ్చు, మన సెల్ఫ్ ఇమేజ్ అనేది కూడా మనం గ్రో అవుతుంది. అందుకని మనం జీవితంలో ఏది చేసినా కూడా మనకి అన్ఫెమిలియర్గా ఉంటుంది స్టార్టింగ్లో. ఎప్పుడైతే ఫెమిలియర్గా ఉంటుంది అప్పుడు మనం లైఫ్లో అందులో అనేది మనం ఎక్సెల్ అనేది చేయొచ్చు. సెకండ్ థింగ్ వచ్చేసి కన్సిస్టెన్సీ. కన్సిస్టెన్సీ ఎందుకు ఇంపార్టెంట్ అని అంటే, మనము కాన్షియస్గా ఏదో ఒక డిసిజన్ తీసుకొని మనం అందులో పనిచేసినప్పుడే మనము అన్ఫెమిలియర్ నుంచి ఫెమిలియర్కి అనేది వెళ్ళిపోతాం. అప్పుడే మన బ్రెయిన్ అనేది దానికి చెప్తే వినదు, నేను అది చేస్తే ఇది చేస్తా అంటే వినదు. దానికి మనం చేసి చూపిస్తే మాత్రమే అది నమ్ముతుంది. ఎప్పుడైతే నువ్వు కాన్షియస్గా ఒక పని చేస్తూ ఉంటావు, నీ మైండ్ అనేది నీ పైన బిలీవ్ అనేది చేయడం అనేది స్టార్ట్ చేస్తుంది. ఎందుకంటే దానికి మన మైండ్కి అనేది పిచ్చిలేసలేదు. అది నేను నువ్వు పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు అది నేను అబ్జర్వ్ చేసుకుంటూనే ఉంది. నువ్వు ఎలా ఉన్నావు, ఎలా లేదు, నువ్వు ఎన్ని నీకు ఎన్నో చాలాసార్లు అబద్ధాలు చెప్పుకుంటూనే ఉంటావు. ఇప్పుడు నీ బ్రెయిన్ కూడా అదే బిలీవ్ చేస్తుంది, ఎన్నిసార్లు నాకు ఇలా చెప్పి ఆయన కూడా ఒక పని కూడా చేయలేదు అని నీ మైండ్కి అనేది నీకు ఎక్కువ స్ట్రాంగ్ అనేది ఉంటుంది. నీ మైండ్ నీ థాట్స్ కన్నా స్ట్రాంగ్ నీ మైండ్ అనేది ఉంటుంది. సో అందుకోసమే నువ్వు ఎప్పుడైతే నీ మైండ్ని బిలీవ్ చేసేటట్టు చేస్తావో అప్పుడు నీ లైఫ్లో అనేది చేంజెస్ అనేది, ఐడెంటిటీలో చేంజెస్ అనేది స్టార్ట్ అవుతుంది. నీ బిహేవియర్లో కానీ నీ హ్యాబిట్స్లో కానీ చేంజెస్ అనేది అవ్వడం స్టార్ట్ అవుతుంది నువ్వు ఎప్పుడైతే నువ్వు కన్సిస్టెన్సీగా ప్రయత్నిస్తావు. సో అంతే ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు సెల్ఫ్ ఇమేజ్ గురించి చెప్పిన సైకలాజికల్గా ఇది ఒక కాన్సెప్ట్. సో నెక్స్ట్ వీడియోలో నేను ఇంకొక కాన్సెప్ట్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until bye friends.